పాక్ కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ ని కాంగ్రెస్ పార్టీలోని వివిధ విభాగాల నేతలు ఘన నివాళులర్పించారు. నివాళుల అనంతరం స్వాతంత్ర సమరయోధులైన జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని నెహ్రూపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ అంశంలో తాము న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని ఎన్ఎస్యుఐ నేత కరీం మీడియా ముందు స్పష్టం చేశారు. శ్రేష్ఠి వర్మపై నామమాత్రపు కేసులు బనాయించి చేతులు దులుపుకుంటే భవిష్యత్తులో మరొకరు మాట్లాడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ నివాళి కార్యక్రమంలో doctor John Babu, legal cell chairman Sudheer Babu తదితరులు పాల్గొన్నారు.
నాయక్ భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జోహార్ మురళీ నాయక్. ముందుగా భారత్ మాత ముద్దు బిడ్డ మురళీ నాయక్ గారు ఈ భారతదేశ ప్రజల కోసం, ఈ భారతదేశం కోసం జరుగుతున్నటువంటి పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో మరణించడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. వారికి ముందుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ బృందం పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు ధైర్యాన్ని మరింత కొనసాగించే విధంగా చేయాలని చెప్పేసి నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చి వాళ్ళ కుటుంబానికి కూడా ధైర్యం ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా షష్ఠి వర్మ కొరియోగ్రాఫర్ తను చేస్తూ తను చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల వల్ల మేము కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ బృందం పక్షాన మొన్న గ్రీవెన్సీ సమావేశంలో గౌరవనీయులైనటువంటి జిల్లా ఎస్పీ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. కలిసి చరిత్ర కలిగినటువంటి మహానేతల గురించి అసభ్యకరమైనటువంటి పోస్టులను పెట్టడమే కాకుండా అవసరమైతే కేసు పెట్టుకున్నప్పటికి కూడా నాకేం అవ్వదు అనేటటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం గుంటూరు జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే పెట్టినటువంటి కేసు పైన గత నాలుగు రోజులు అయినప్పటికీ కూడా మేము పెట్టినటువంటి కేసుని స్వాగతిస్తూ చరిత్ర కలిగినటువంటి స్వతంత్ర సమర యోధుల పైన చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వాక్యాలను కూడా పోలీస్ అధికారులు గుర్తించి తక్షణమే నిన్న సాయంత్రం గుంటూరు నగరంలో షష్ఠి వర్మ కొరియోగ్రాఫర్ పైన మూడు సెక్షన్ల మూడు సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మేము ఇదేదో గర్వంగా చెప్పడానికి ఈరోజు విలేకరుల సమావేశం పెట్టలేదు. ఇది ఒక మా బాధ్యత, పోలీస్ అధికారుల పైన కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రతి జిల్లా ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ గారి చిత్రపటం ఇప్పుడు కూడా ఉంటున్నటువంటి పరిస్థితి, ఇప్పుడని కాదు ఎప్పుడు కూడా ఉండేటటువంటి పరిస్థితి. అది ఒక చరిత్ర. అటువంటి చరిత్ర మహాయోధుల పైన అసభ్యకరమైనటువంటి మాటలు ఏదైతే మాట్లాడారో ప్రతి ఒక్కరిని కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా మాకు పూర్తి స్థాయిలో కూడా పోలీస్ అధిక పోలీస్ అధికారుల పైన మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఏదైతే షష్ఠి వర్మ కొరియోగ్రాఫర్ పెట్టినటువంటి అనుచిత వ్యాఖ్యల పైన పోలీస్ అధికారులు చేసినటువంటి ఎఫ్ఐఆర్ను మేము కూడా పోలీసు జిల్లా ఎస్పీ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఒక బాధ్యతగా మేము కూడా అనుకుంటా ఉన్నాం. ఏదైతే దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో ఎన్ఎస్యుఐ కాంగ్రెస్
వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ అధ్యక్షుడైనటువంటి శ్రీ కరీం ఒక అంశం మీద తీవ్ర పోరాటం చేసి పోలీసు వారిని కూడా ఈ యొక్క కేసు కారణాలు చెప్పి, వాస్తవాలు చెప్పి పోలీసు వారిని కూడా కేసు కట్టేటట్టుగా ఒక అమ్మాయి చేసినటువంటి ఒక చర్యని కేసు స్థాయిలోకి తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కట్టించడం జరిగింది. ఆ అమ్మాయి ఏదైతే సామాజిక మాధ్యమాల్లో జరిగిన చేసిన స్టేట్మెంట్ ఉందో, గాంధీ గారిని కానివ్వండి, లేకపోతే మన దేశ ప్రథమ ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని కానివ్వండి, వారి మీద చేసినటువంటి ఆ అసభ్య పదాజాలాన్ని ఎవరు వినకూడదు, దాన్ని ఉచ్చరించకూడదు కూడా. అందుకే నేను మీడియా ముఖంగా ఆ పదాలను కూడా నేను చెప్పలేకపోతున్నాను. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క అంశం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే దేశ నాయకుల మీద అవాకులు చవాకులు వెళ్తున్నారో వాళ్ళందరికీ చెంపపెట్టులాగా ఈ యొక్క కేసు, ఈ ఎఫ్ఐఆర్ అందరికీ తెలిసేలాగా మీ మీడియా వాళ్ళు కూడా అందరూ దీన్ని వీలైనంత వీలైనంత తొందరగా నేషనల్ వైడ్ ఈ యొక్క మెసేజ్ని స్ప్రెడ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క అంశాన్ని కనుక మనం దీన్ని బయటికి తీసుకెళ్ళలేకపోతే సామాజిక మాధ్యమాల్లో అమ్మాయి చేసినటువంటి స్టేట్మెంట్ మిగతా వాళ్ళు కూడా చూసి సేమ్ అట్లానే వేరే వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది యొక్క దేశం యొక్క కీర్తి ప్రతిష్టలకు సంబంధించిన అంశం కాబట్టి, దేశ నాయకులు కాబట్టి, ఎట్లాగైతే దేవుడికి భక్తులు ఉంటారో దేశ నాయకులు కూడా భక్తులు ఉంటారు. సపోజ్ ఇప్పుడు ఆ దేశ నాయకులకి భక్తులు ఉన్నారు కాబట్టి ఇదంతా దాన్ని చేయాల్సి వచ్చింది. కాబట్టి మీడియా వారి యొక్క సపోర్టు ఈ అంశం మీద చాలా కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ తరఫు నుంచి కోరుకుంటున్నాం. కాబట్టి ఎవరైనా కానీ జాతి పితల గురించి కానీ, లేకపోతే మాజీ భారతదేశానికి వారి యొక్క కుటుంబాలు సైతం ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు ఉన్నారు, ప్రధానులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరి మీద కనుక అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు కనుక మాట్లాడితే ఇదే మీకు ఎగ్జాంపుల్, ఇక్కడి నుంచే మొదలవుద్ది. మేము లీగల్గా లీగల్గా ఎదుర్కొంటానికి కూడా మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాము. ఎక్కడైనా కానీ జాతీయ నాయకుల మీద కనుక ఎటువంటి అసభ్య పదాల పదాజాలంతో దూషించినట్టు కనుక జరిగితే కనుక మేము వెంటనే అక్కడున్న లీగల్ సెల్ వారి చేత ఆ కేసులు పెట్టించి ప్రయత్నించి వాళ్ళందరినీ ఆ కేసుల్లో ఇన్వాల్వ్ చేయాల్సి వచ్చింది. కాబట్టి అందరూ తస్మాత్ జాగ్రత్తగా ఈ యొక్క అంశాన్ని తీసుకొని ఎవరు నాయకులు ఎవరు ద్రోహులు అనేది ఫస్ట్ తెలుసుకొని మనం.
ఎలా ఉండాలి సమాజంలో, మనం మెసేజ్ ఎలా ఇవ్వాలి సమాజంలో, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి ఏదో ఇద్దరు ముగ్గురిని తిట్టేసేసి ఆ యొక్క క్రెడిట్ని తీసుకొని వేరే రాజకీయ పార్టీలతో కలిసి అలాంటివి చేయొద్దు. ఎందుకంటే అవి బ్యాడ్ సిగ్నల్స్ వెళ్తాయి సొసైటీలోకి. కాబట్టి మనం వచ్చే తరాలకి మంచి చెప్పాలి కానీ చెడు చెప్పకూడదు. కాబట్టి ఈ మీడియా ముఖంగా నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇటువంటి స్టేట్మెంట్లు ఎవరూ ఎప్పుడూ ఇవ్వద్దు. వస్తే కనుక దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ఎన్ఎస్యూకి, జిల్లా కాంగ్రెస్ పార్టీ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.